హెయిర్ గ్రోత్ లడ్డు ఇలా చేస్తే జుట్టు వద్దన్నా పెరుగుతుంది. జుట్టు మీద ఆసక్తి లేని వారు ఉండరు. జుట్టును రకరకాలుగా స్టైలిష్గా కటింగ్ చేసుకొని మురిసిపోతుంటారు. జుట్టు మీద ఆసక్తి ఈ మధ్యకాలంలో ఆడవారితో పాటు మగవారిలోనూ పెరిగింది. అయితే ఇటీవలి కాలంలో హెయిర్ ఫాల్ సమస్య అందరినీ ఇబ్బంది పెడుతుంది. మారుతున్న జీవనశైలి, ఒత్తిడి, ఆహారపు అలవాట్లు ఇలా అనేక కారణాల వల్ల జుట్టు ఊడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే హెయిర్ ఫాల్ను తగ్గించుకునేందుకు రకరకాల షాంపూలు, ఇతర క్రీమ్స్లు వాడుతుంటారు. దానివల్ల ఇంకా జుట్టు ఊడిపోతుందని బాధపడుతుంటారు. అయితే అలాంటి వారి కోసం ఇంట్లోనే సహజ సిద్ధంగా తయారు చేసిన లడ్డూలు ఇప్పుడు హెయిర్ గ్రోత్ను ఆపేస్తున్నాయి. అదే బెల్లం నువ్వులతో చేసిన నువ్వుల లడ్డు. ఇది టేస్టీగా ఉండటమే కాకుండా శరీరానికి మంచి పోషణ శక్తిని కూడా అందిస్తుంది. ఇక ఈ లడ్డు తయారీకి కావలసిన పదార్థాలు చూస్తే నువ్వులు 5 టీ స్పూన్లు, గసగసాలు 5 టేబుల్ స్పూన్లు, బెల్లం రుచికి తగినంత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక లడ్డు తయారు చేసే విధానం ఓసారి చూస్తే నువ్వులు, గసగసాలు ఓ పెన్న మీద పోసి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఆ మిశ్రమాన్ని బెల్లంతో కలపాలి. ఆ మిశ్రమాన్ని పొడిలా గ్రైండింగ్ చేసుకోవాలి. తర్వాత ఆ పొడిని లడ్డులా ఉండాలుగా చుట్టుకోవాలి. అంతే, హెల్తీ అండ్ టేస్టీ నువ్వుల లడ్డులు రెడీ అయినట్లే. ఈ నువ్వుల్లో ఉన్న కాల్షియం, జింక్, విటమిన్ ఇలాంటి ఎన్నో పోషకాలు జుట్టు బలంగా ఉండేందుకు తోడ్పడతాయి. అలాగే ఆరోగ్యానికి ఇవి చాలా మంచిది. జుట్టు పొడుగ్గా బాగా పెరుగుతుంది.